సమూయేలు, జాగ్రత్త వినండి, సమూయేలు సౌలుతో ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడో తెలుసా? నీవు నాకంటే ముందు గిల్గాలకు వెళ్ళి నేను వచ్చేంత వరకు నువ్వు ఎదురు చూడు, అక్కడ బలులు, దహన బలులు అర్పిద్దామని చెప్పింది ఎవరు? సమూయేలు సౌలుతో చెప్పాడు. అంతేనా? అంతేనా? సమూయేలు సౌలుతో చెప్పాడు. సౌలు వెళ్ళాడు, ఎదురు చూశాడు, ఎదురు చూశాడు. జాగ్రత్త వినండి, ఎదురు చూశాడు, ఎదురు చూశాడు, ఎదురు చూసి ఎదురు చూసి సమూయేలు రావటం లేట్ అయిపోయింది. లేట్ అయిపోయే వరకే దహన బలులు అర్పించేశాడు. ఆయనకు ఆయన బలులు అర్పించేశాడు. ఇంతవరకు బాగానే ఉంది. అర్పించిన తర్వాత సమూయేలు వచ్చాడు. వచ్చి, ఏమయ్యా సౌలు, ఏంది ఇంత పని చేసావు నువ్వు? వచ్చిందాక ఆగలేకపోయావా? ఎందుకు నువ్వు ఇచ్చేసావంటే, జాగ్రత్త వినండి, ఏముందండి, శత్రువులైతే వచ్చి ఫిలిష్తీయులు వచ్చేసారు, నా దగ్గర ఉన్న సైన్యం వెళ్ళిపోతా ఉంది, మీరు చూస్తే రావటం లేట్ అయింది, ఇవన్నీ చూసి నాకు నేనే సాహసించి అర్పించేశానండి బలులు అని చెప్పాడు. అప్పుడు జాగ్రత్త వినండి, అప్పుడు జాగ్రత్త వినండి, సమూయేలు ఒక మాట అన్నాడు. ఏ మాట అన్నాడో చూడండి. ఆ మాట మొదటి సమూయేలు గ్రంథంలో నుంచి 13వ అధ్యాయము 13వ వచనం. ఫస్ట్ శామ్యూల్ 13వ అధ్యాయము 13వ వచనం.
అందుకు సమూయేలు ఇట్లనెను, నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన ఆజ్ఞను గొనక నీవు అవివేకము పనిచేసితివి.
అందుకు సమూయేలు, చాలు, మళ్ళీ చదవండి.
అందుకు సమూయేలు ఇట్లనెను, నీ దేవుడైన యెహోవా,
అందుకు సమూయేలు ఇట్లా నేను, జాగ్రత్త వినండి, నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన ఆజ్ఞను, చాలు.
నీకిచ్చిన ఆజ్ఞను గైకొనక,
10వ అధ్యాయం 8వ వచనం చదవండి, 10:8, త్వర త్వరగా.
నాకంటే ముందు నీవు గిల్గాలునకు వెళ్ళగా
నాకంటే ముందు నీవు, జాగ్రత్త వినండి, నాకంటే ముందు నువ్వు గిల్గాలకు వెళ్ళగా దహన బలులను, బలులను, సమాధాన బలులను అర్పించుటకై,
దహన బలులను బలులను సమాధాన బలులను అర్పించుటకై నేను నీ యొద్దకు దిగివత్తును.
చాలు చాలు. ఒకటి, దహన బలులు అర్పించుటకు నేను నీ యొద్దకు దిగి వచ్చేదను అని చెప్పింది అక్కడ ఎవరు? సమూయేలు. సౌలు అర్పించేసిన తర్వాత సౌలుతో మాట్లాడుతూ సమూయేలు ఏమన్నాడు తెలుసా? నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన ఆజ్ఞను నువ్వు మాట్లాడింది సమూయేలే కావచ్చు. మళ్ళీ చెప్తున్నానండి, మాట్లాడింది సమూయేలు కావచ్చు. లోపల నుంచి వచ్చిన మాట, ఆత్మలో నుంచి వచ్చిన మాట, అది దేవునిది. హల్లెలూయా, హల్లెలూయా. మాట్లాడింది ఎలీషా కావచ్చు. ఆ మాట వచ్చింది ఎక్కడి నుంచో తెలుసా? ఆకాశము నుంచే.
ఇక్కడ మాట్లాడుతుంది దైవజనుడు కావచ్చు, ఇక్కడ మాట్లాడేది ఒక మనిషి కావచ్చు, కానీ లోపల నుంచి వచ్చే మాట ఏంటో తెలుసా? దేవుని ఆత్మ ద్వారా వచ్చే మాట. హల్లెలూయా. అతడు ఏ మాట పలుకునో ఆ మాట నెరవేరును. ఒక దీర్ఘదర్శి అయిన సమూయేలు గురించి ఉన్నటువంటి సాక్ష్యము. ఒక దైవజనుల మాట అంటే దేవుని మాటతో సమానం. దైవజనుని మాట దేవుని మాటే. దేవుడే లోపలుండి దైవజనుల చేత ఆ మాట పలికిస్తూ ఉంటాడు. హల్లెలూయా.